Hi friends, welcome to part 2. Part 2 వీడియోకి welcome friends. ఈ వీడియో కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది మీకు కూడా ఈ వీడియో. ఖచ్చితంగా ఫుల్గా కనుక ఈ వీడియో చూసినట్లయితే. ముందు వీడియోలో మీకు టెంపుల్ అనేది అవుట్ సైడ్ మాత్రమే, ఆవరణం మాత్రమే, గుడి ఆవరణం మాత్రమే చూపించడం జరిగింది. ఇప్పుడు టెంపుల్ లోపల ఎంట్రన్స్ ఫ్రెండ్స్, అది ఏదైతే పార్వతీ పరమేశ్వర్లు ఉన్నారో అక్కడ ఎంట్రన్స్లో ఉంటారు.
పసుపు కుంకాలు వేయండమ్మా. లేక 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 అటు లేక.
ఇక్కడే మనకి దక్షిణానికి అభిముఖంగా అంటే ఉత్తరాన మనకి లలితాదేవి కనిపిస్తారు.
బంగారు తల్లి.
ఇక అమ్మ పసుపు కుంకుమ.
లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా, అలాగే మరియు శివుడు ఈ ఆలయంలో ఆ శివయ్య గోమటేశ్వర స్వామిగా వెలసి ఉన్నారండి. Part 1 వీడియోలో మనం ఒక తాబేలుని చూసాం కదా ఫ్రెండ్స్, ఇది రెండో తాబేలు అనమాట. ఇది కూడా సేమ్ నక్షత్రం తాబేలే, రెండు కూడా సేమ్ సైజు ఒకేలా అనేది ఉన్నాయి.
అలాగా ఇది నువ్వు అకాలు కనిపిస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చితే కనుక దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం.